హాయ్ అండి, ఈరోజు వంకాయ చిక్కుడుకాయ కర్రీ వండుతున్నానండి. ఎలా వండాలో చూపిస్తాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వంకాయలు చిక్కుడుకాయ ముక్కలు వేసేసుకుందాము. ఇదిగోండి, వేసేసుకుని బాగా కలుపుకోండి. మన ఇంట్లో కూరగాయలు ఏమైనా తక్కువ ఉన్నప్పుడు ఇలా కలిపి వండుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేసి చూడండి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, బాగా ఫ్రై అయ్యింది కదా. ఇప్పుడు సాల్ట్, కారం, పసుపు వేసుకుందామండి. బాగా కలుపుకుందాము. ఇదిగోండి, బాగా కలిపేసుకొని కొంచెంసేపు మూత పెట్టుకొని మగ్గనిద్దామండి. ఇదిగోండి, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. ఒక గ్లాస్ వాటర్. కాసేపు ఉడికించుకుందాం. కర్రీ ఉడికిపోయిందండి, చూడండి అయిపోయింది. కొద్దిగా కరివేపాకు వేసేసుకొని స్టవ్ ఆపేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.